సార్ నమస్తే.
నమస్తే.
నేను Rajendra Reddy, MHI TV editor and సిఇఓను. Doctor Ashok Reddy గారిని మనం ఈరోజు కలవడం జరిగింది. జరిగే క్రమంలో ఆర్ఎంపీల మీద, పిఎంపీల మీద కేసులు, సరే కేసులు అనడానికంటే వాళ్ళు అన్క్వాలిఫైడ్ కాబట్టి వాళ్ళ మీద మేము చేస్తున్నాము అని ఇంతకుముందు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారు చెప్పినారు. దీనికంటే ముందు ఈ ఫిబ్రవరిలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు. అంతకుముందు ఉన్న తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఏమో నామినేటెడ్ బాడీ ఉండే, మొన్న ఫిబ్రవరిలో మాత్రం ఎలక్టెడ్ బాడీ అది. వాళ్ళు వచ్చారు, వాళ్ళు యాక్టివ్గానే పనిచేస్తున్నారు. కానీ దీనికంటే ముందు ఈ యాంటీ క్వాకరీ అనేది డాక్టర్ అశోక్ రెడ్డి గారు ఐఎంఏ తరఫున లాస్ట్ 20 ఇయర్స్ నుంచి కూడా సార్ సాయశక్తులా కష్టపడుకుంటూ వచ్చినారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు ఆర్ఎంపీలు పిఎంపీల మీద జరుగుతున్న దాడులు అనాలనా, కేసులు అనాలనా, ఏం జరుగుతుంది అసలు? వాళ్ళు ఉండాలనా వద్దా అనేది నాకు క్లారిటీగా చెప్పండి
మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్న ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక విధంగా చెప్పాలంటే అర్హత లేని వైద్యము కొనసాగడానికి వీల్లేదు.
సార్.
అర్హత లేని వైద్యం చేస్తే తప్పనిసరి మేము చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతామని చెప్పేసి, అంటే ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారంగా ఇప్పుడు ఇలా టీజీఎంసీ చర్యలు చేపట్టడం జరిగింది. మేము ఇప్పుడు టీజీఎంసీ చేసే పని చేస్తున్నది.
రైట్.
సరే, వాళ్ళ వాళ్ళ యొక్క
యాక్టివిటీస్
యాక్టివిటీస్లో భాగంగా అది ఒకటి చేస్తుంది. అది ఇంకా మిగతా వాళ్ళకు మిగతా విషయాలు కూడా చాలా ఉన్నాయి వాళ్ళకు.
అవి కూడా చెప్దాం జనాలకి. సార్.
ఐఎంఏ, మేము ఐఎంఏ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది అంటే, అసలు ఈ కేసులు, అసలు ఈ చర్యలు చేపట్టవలసింది ప్రభుత్వము.
రైట్.
డిఎంఎన్హెచ్ఓస్ ద్వారా ప్రతి జిల్లా డిఎంఎన్హెచ్ఓ ఉంటారు, జిల్లా వైద్య నియంత్రణాధికారి.
రైట్.
సో వైద్య నియంత్రణాధికారి డిఎంఎన్హెచ్ఓ గారి పరిధిలో ఎవరు క్వాలిఫైడ్, ఎవరు అసలు రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్ ఎవరు, రిజిస్టర్డ్ కాని వాళ్ళు ఎవరు. ఇప్పుడు రిజిస్టర్డ్ అయిన వాళ్లకు మా క్వాలిఫైడ్ డాక్టర్స్కి రిజిస్టర్ చేసుకోవడానికి అనేక నియమ నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక డిసిప్లిన్ ఆఫ్ ఆర్డర్.
నియమ నిబంధన ఆ డిసిప్లిన్ అన్ని ఫుల్ఫిల్ చేసినప్పుడే మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
ఓకే.
మరి అలాంటప్పుడు అసలు ఏ రిజిస్ట్రేషన్ లేకుండా ఏవైతే వైద్యులు వైద్యం పేరు మీద వైద్యం చేస్తున్నారో, ఈవెన్ ఈ అన్క్వాలిఫైడ్ వైద్యమే కాకుండా అన్సైంటిఫిక్ వైద్యం ఇంకొక పెద్ద పెద్ద దుర్మార్గం ఏంటంటే అన్సైంటిఫిక్ వైద్యం.
మీరు ఇది కొత్తగా చెప్తున్నారు నాకు.
ఇది చాలా కొత్తగా, ఇది చాలా పాత విషయం, కానీ మీరు అడగలేదు.
అంటే ఇప్పటి వరకు మేము ఎవరు అడగలేదు.
ఇది వాస్తవంగా ఒక్కసారి సమాజంలో ఈ అన్సైంటిఫిక్ వైద్యం అంటే టోటల్గా ఎలాంటి సైన్స్ లేకుండా కేవలం ప్రజల యొక్క మూఢనమ్మకాలు, మూర్ఖత్వము, వాళ్ళ అమాయకత్వాన్ని, ఇప్పుడు మన ప్రజల్లో ఎక్కువ శాతం వాళ్ళు అమాయకులు, నిరక్షరాస్యులు.
సార్. ఓకే. ఓ ఓకే. రైట్.
సో వాళ్ళ యొక్క మూఢనమ్మకాలను, మూర్ఖత్వాన్ని బేస్ చేసుకొని ఈ అన్సైంటిఫిక్ వైద్యాలు అనేక విధాలుగా జరుగుతున్నాయి, చాలా ఘోరాలు జరుగుతున్నాయి.
ఓకే. అదే మీరు అనేది బాబాలు,
బాబాలు, పాస్టర్లు, ఫకీర్లు, భూత వైద్యాలని ఈ వైద్యం మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి వేలకు వేలు దోచుకుంటున్నారు, చాలా నష్టం చేస్తున్నారు వైద్యం పేరు మీద.
ఈ పకీర్. ఓకే. ఓకే.
సో నేనేమంటున్నా అంటే ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే వైద్యము అనేది ఖచ్చితంగా ఒక అర్హత కలిగిన వాడే, ప్లస్ ఆ అర్హత కూడా ఏ వైద్య విధానంలో అర్హత ఉందో దానికే కట్టుబడి ఉండాలి.
అంటే ఆ వైద్యుడు కూడా తప్పు చేయడానికి వీల్లేదు.
వీలేదు. అలోపతి చేసేవాడు అలోపతి చేయాలి, ఆయుర్వేదిక్ చేసేవాడు ఆయుర్వేదిక్ చేయాలి, హోమియోపతి చేసేవాడు హోమియోపతి చేయాలి, న్యాచురోపతి ఏ వైద్య రంగంలో నీకు అర్హత ఉందో దాన్ని మాత్రమే నువ్వు పాటించాలి, నిర్వహించాలి. సో ఒక వైద్యం చేసే దాన్ని నేర్చుకొని ఇంకో వైద్యం చేయడానికి వీల్లేదు.
వీల్లేదు.
సో ఈ క్వాలిఫైడ్ వైద్యులు ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి, అన్క్వాలిఫైడ్ అనేది ఉండడానికి వీల్లేదు. ఈ అశాస్త్రీయమైన అన్సైంటిఫిక్ వైద్యాల మీద భూత వైద్యులు వైద్యం పేరు మీద అనేక మోసాలు చేసే వాళ్ళ మీద మీరు ప్రభుత్వం ఒక స్క్వాడ్ ఏర్పాటు చేసి ఒక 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 పెద్ద ఒక స్పెషల్ అంటే ఇప్పుడు
ఈ భూత వైద్యులు. అవును. అవును సార్, ఇది ఏర్పాటు చేసింది సార్ మొన్న, నాకు తెలిసి జూన్లో అనుకుంటా. ప్రతి స్కాడ్ అని అంటే ఒక స్పెషల్ కేర్ అని ఉమ్మడి జిల్లాకు ఒక నలుగురిని ఒక వైద్యాధికారిని, అంటే ఎక్స్పీరియన్స్డ్ గవర్నమెంట్ వైద్యాధికారిని. కానీ అది ముందుకు పోలే. వాళ్ళు బాగానే చేస్తామని పేపర్ మీద నాకు కూడా సర్క్యులర్స్ వచ్చినాయి, కానీ అది ఏం ముందుకు పోలే. మరి అది ఏంది అనేది నాకు అర్థం కాదు.
లేదు. అది ఇంతవరకు అంటే యాక్చువల్గా ఇప్పుడు ఇవాళ మీడియా అనేది యాక్టివ్గా ఉన్నది, వాళ్ళు పనిచేసినట్టయితే ఎక్కడైతే కనిపించడం లేదు.
అవును. అవును, వాళ్ళు ఎక్కడ పని చేయలేదు.
దీన్ని చాలా బలోపేతం చేసి వైద్యం పేరు మీద ఇప్పుడు మనకు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
అవును సార్.
ఇవాళ మనకు అగ్రికల్చర్ అనేది ప్రధానమైన రంగం.
అవును. రైట్.
అగ్రికల్చర్ విషయంలో ఇవాళ నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళు ఉంటారు, నకిలీ మందులు, నకిలీ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, నకిలీ విత్తనాలు, ఇవన్నీ వాటి మీద ఒక స్క్వాడ్, ఒక కమిటీలు పెట్టేసి చాలా సీరియస్గా PD ఆక్ట్ పెట్టి అరెస్ట్ చేస్తున్నారు.
అవును. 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 పెట్టి PD ఆక్ట్ చేస్తున్నారు. అవును.
సో అదే పద్ధతిలో వైద్య రంగంలో కూడా చేయాలి ప్రభుత్వం.
ఓ రైట్. ఎవరైతే అన్క్వాలిఫైడ్ లేదు క్వాలిఫైడ్ తప్పులు చేసినా ఎవరి మీదైనా కఠినమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
రైట్.
అటు అన్సైంటిఫిక్. ఇప్పుడు ఎంతమంది అండి మన వరంగల్లో తీసుకుంటే ఇప్పుడు గోపాలస్వామి గుడి కాడ రోజు పొద్దునంతా యంత్రాలు కట్టుడు, తాయెత్తులు కట్టడం, ఆ ఫోర్ట్ వరంగల్లో కట్టడం, ఆ మెడికల్ మన మా ఎంజిఎం వెనుక ఇటు ఆ కాకతీయ థియేటర్లో పసర్లు పోయడం,
తాయెత్తులు కడతారు. అవును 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 అవును
తెల్ల పసర్లని పచ్చ పసర్లని జాండీస్ అని పసర్లు పోసి వాళ్ళ మొత్తం నాశనం చేయడం.
అవును. అది జాండీస్కి. అవును అవును.
అటు పోతే మండి బజార్ పోతే కట్లు కట్టడం, కట్లు, ఇది మండి బజార్ కట్లు.
చేతి కట్లు, చేతి కట్లు. అవును అవును.
ఇట్లా అంటే ఇంకా మనం ఏ యుగంలో ఉన్నాం? మరి ఇంత అభివృద్ధి చెంది ఇవాళ ఒకవైపునేమో సైంటిఫిక్గా మనం ఇలా డెవలప్డ్ కంట్రీస్తోని పోటీ పడుతున్నాం.
ముందుకెళ్తున్నాం. అవును.
సో నేను ఈ విషయంలో చాలా అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా వైద్య రంగం విషయంలో మాత్రం చాలా చిన్న చూపుతోని పనిచేస్తున్నాయి. ఈ అశాస్త్రీయ వైద్యము, అన్క్వాలిఫైడ్ వైద్యము ఉండకూడదు. క్వాలిఫైడ్ వైద్యులు కూడా ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి. మంచి వైద్యం, నాణ్యమైన వైద్యము అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. ప్రతి ఒక్కరి హక్కు అది. వైద్యము అందడం అనేది వాళ్ళ జీవించే హక్కు ఎట్లయితే అందరికీ ఉంటుందో, మంచి వైద్యము అందినప్పుడే వాళ్ళకు జీవించే హక్కు అది సాధ్యమవుతుంది.
సరే, ఇప్పుడు ఆర్ఎంపీలు పిఎంపీల మీద మీరు అన్నట్టు ఐఎంఏ కూడా యాక్టివ్ మూమెంట్ అయ్యి వీళ్ళను అరెస్ట్ల పర్వం కాకుండా మీరు అన్నట్టు పీడీ కేసులు పెడితే దానివల్ల మరి ప్రజల్లో ఏమన్నా ఇబ్బంది ఏర్పడుతుందా?
ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు ఒక్కటండి, ఇప్పుడు మేము కూడా ఏదైతే మెడికల్ కౌన్సిల్ చేస్తున్నారో వాళ్ళు చేస్తున్నారు.
అవును.
మేము కూడా ఐఎంఏ నుంచి మేము కమిటీలు ఏర్పాటు చేసుకొని మేము కూడా ఎవరైతే అన్క్వాలిఫైడ్ అన్సైంటిఫిక్ వైద్యాలు చేస్తుంటారో మేము డిఎంఎన్హెచ్ఓలకు కంప్లైంట్ ఇచ్చేసి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము కూడా చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం.
ఓకే.
అటు ప్రభుత్వం మీద ఒత్తిడి, ప్రధానంగా ప్రభుత్వం అనేది మాత్రం వెంటనే ఈ
ఈ ఆర్ఎంపీ పిఎంపీల మీద
క్వాలిఫైడ్ వైద్యమే అందియాలి, అన్క్వాలిఫైడ్ ఉండకూడదు.
అందియాలి. అవును అవును
అన్క్వాలిఫైడ్ కూడా ఎవరి పరిధిలో వాళ్ళే ఉండాలి.
అవును
అన్సైంటిఫిక్ వైద్యాలు చేసే వాళ్ళ మీద ఎంత దుర్మార్గం అండి రాజేంద్ర రెడ్డి గారు.
అవును అవును
ఇప్పుడు రోడ్డు మీద ఇప్పటికీ వరంగల్ ఎక్కడన్నా చూడండి, మెయిన్ రోడ్డు మీద వాడు ఒక టెంట్ వేస్తాడు.
అవును వేసుకొని. అవును.
ఓ టెంట్ వేసి నేను మూలికా వైద్యం, నేను సెక్స్ గ్యారంటీ సెక్స్ వైద్యం స్పెషలిస్ట్లము అని పెట్టి ఏందండి ఇది వైద్యం అంటే ఎంత దుర్మార్గం.
అంటే నమ్ముతా. అవును అవును. చాలా ప్లేస్లలో ఉన్నాయి అవి. అవును.
ఏదైనా ఒక రంగంలో ఇట్లా ఉందా అండి? ఇప్పుడు వాడు నడి రోడ్డు మీద, ఒక రోడ్డు మీద వాడు నేను మొత్తం నేను తైలాలు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని చెప్పేసి మైకులు పెట్టి వెహికల్స్ పెట్టుకొని వారి వైద్యం పేరు మీద నడి రోడ్డు మీద,
అవును. అవును. ప్రజాజీవనంలో
ప్రజా జీవనంలో నడి రోడ్డు మీద నేను ఈ వైద్యం చేస్తా, ఆ వైద్యం చేస్తా, నేను మొత్తం సెక్స్ మీకు బాగా పొటెన్సీ పెరిగే విధంగా మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పేసి ఓపెన్గా ఇట్లాంటివి జరుగుతుంటే అసలు ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, అసలు ఏంటి మనం మన ఒకవైపు నుంచేమో మనం ఏదో అంతరిక్షము మనం అన్ని జరుగుతున్నాయి, ఎంతో డెవలప్ అవుతున్నామని ఒకవైపు అనుకుంటే అసలు మరి ఏం జరుగుతుంది ఇక్కడ?
మరి అంతరిక్షాలకు ప్రయాణం చేయాలని మనం అనుకుంటున్నాం. మరి ఇవి కట్టడి చేయాలంటే DM&HOలు ఏం చేయాలి? మరి DM&HOలు తెలిసినా వాళ్ళు ఏం చేయకపోతే ఎలా?
ఇప్పుడు ఒకటి దీంట్లో ఒకటండి, మీరు ఏం లేదు, DM&HOలు పనిచేయాలి, కమిటీలు పనిచేయాలి, పోలీసు పనిచేయాలి, అందరూ పనిచేయాలి. అందరూ పనిచేస్తేనే సాధ్యమవుతుంది.
ఓకే. ఓకే.
అందరూ పనిచేయాలంటే ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వాన్ని నడుపుతున్నారో పాలకులు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నదో ఆ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, అటు పోలీసు నడిపించే హోమ్ మినిస్టర్ గారు, అన్ని రకాల మంత్రులు అందరూ కూడా ముఖ్యంగా ఈ మూడు రంగాల మూడు సంబంధించిన వాళ్ళు చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వాలి.
ఇప్పుడు వార్నింగ్ ఇవ్వాలన్నది మీరు బాగానే ఉంది సార్, కానీ ఇప్పుడు కోఆర్డినేషన్ అనేది హెల్త్ మినిస్టర్ నుంచి కావాలి ఫస్ట్.
కావాలి ఖచ్చితంగా. అవును,
మరి హెల్త్ మినిస్టర్ దీని మీద ఏం స్పందిస్తాడు? మరి మీరేమైనా రిప్రజెంటేషన్ IMA నుంచి ఇస్తారా, లేకపోతే ఆయన డైరెక్ట్ ఏమైనా అడుగుతారా?
మేము ఇప్పుడు స్టెప్ బై స్టెప్ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నామండి. Plan of action.
Right.
First number 1 ఏంటంటే ఇప్పుడు 8th September రోజు కాన్ఫరెన్స్ చేస్తున్నాం వరంగల్లో.
ఓకే.
ఆ రోజు మేము డిబేట్ పెట్టి ఈ ప్రజా వైద్యము, ప్రభుత్వ విధానాలు, ఇవాళ ప్రభుత్వము అలొకేట్ చేసిన ఫండు, సో అసలు ప్రభుత్వము ప్రజా వైద్యం ఎలా ఉంది, ఎన్ని పద్ధతులు జరుగుతుంది, ప్రజలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, వీటన్నిటి మీద చర్చ చేసి ఒక డిబేట్ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఒకరోజు మెడికల్ బంద్ పెట్టి హెల్త్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఒకరోజు మా బంద్ పెట్టడానికి కూడా మేము ఆలోచన చేస్తున్నాం.
అంటే ఇప్పుడు వాళ్ళు మీరు చెప్పే సూచనలు కనుక గవర్నమెంట్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ వాళ్ళు వినకపోతే మీరు కట్టుదిట్టమైన చర్యలతోని బంద్ పాటించైనా మీ హక్కులను మీరు తీసుకురావాలనేది నిర్ణయానికి ఉన్నారు.
ఎస్, ఉన్నాం మేము.
సార్.
ఇప్పుడు మొట్టమొదట మేము హెల్త్ మినిస్టర్ గారికి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈరోజు వైద్యం పేరు మీద ఎన్ని రకాల మోసాలు దగాలు జరుగుతున్నాయి, ప్రజలకు నష్టం జరుగుతుంది, అటు ప్రజలకు నష్టం జరుగుతుంది, ఇటు మా ప్రొఫెషను దెబ్బతింటుంది.
మోసాలు.
ప్లస్ ముఖ్యంగా భావితరాలు కొత్తగా వచ్చిన డాక్టర్స్కు భవిష్యత్తు లేకుండా పోతుంది. అసలు ఎంతమంది ఈ మధ్య యంగ్ డాక్టర్స్ చనిపోయారండి.
రైట్.
ఎందుకు చనిపోతున్నారు? ఒక్కసారి ప్రభుత్వం అందరూ ప్రతి ఒక్క బాధ్యతాయుతమైన వాళ్ళందరూ ఆలోచించాలి. ఎంతో కష్టపడి నేను డాక్టర్ అయ్యి నేను ఏమో సేవ చేస్తా, ఏమో చేస్తా, నేను ఏదో స్పెషలిస్ట్ అవుతా అని చెప్పేసి అమ్మ వచ్చి తర్వాత సడన్గా మధ్యలో చనిపోతున్నా అంటే ఎలాంటి వాళ్ళకు ఒక భరోసా అనేది లేకుండా పోయింది.
ప్రెజర్, భరోసా లేదు, ప్రెజర్ ఎక్కువ అవుతుంది, ప్రెజర్ ఎక్కువ అవుతుంది.
అందుకోసం ప్రెషర్ ఎక్కువైపోతుంది. సో దాంతో చనిపోవడం జరుగుతుంది. సో మరొక వైపు నుంచి వాయిలెన్స్, హాస్పిటల్స్ మీద డాక్టర్స్ మీద వాయిలెన్స్. ఎందుకంటే అసలు ఎవరు డాక్టరు ఎవరు డాక్టర్ కాదు, ఇప్పుడు ఎవరో ఈ కన్ఫ్యూజన్ స్టేట్ ఎక్కువైపోయింది.
ఈ కన్ఫ్యూజన్ స్టేటస్ ఎక్కువ అయిపోయింది.
గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం తెలిసి తెలియని వాళ్ళు ఈ అశాస్త్రీయమైన అన్క్వాలిఫైడ్ వైద్యాల బారిన పడి రోగాలు ముద్రపెట్టుకొని వచ్చి అప్పుడు మన ఎంజిఎం ఉంది. ఎంజిఎం ఒక్కసారి ఎంజిఎంలో వచ్చిన పేషెంట్లు అందరినీ మీరు ఒకసారి ఎగ్జామిన్ చేయమనండి, ఎవరైనా స్టడీ చేయండి,
నేనే వెళ్తా సార్.
ఏ పేషెంట్ ఎక్కడెక్కడ వైద్యం తీసుకున్న తర్వాత చివరి దశలో వస్తున్నారు, ఎంజిఎంకి వస్తున్నారు.
ఎంజిఎంకి వస్తున్నారు. ఓకే
ఎంజిఎంకి వచ్చి అడ్మిట్ అయ్యేసరికి వారు ఎన్ని రకాల వైద్యాలు తీసుకున్నారు, ఎక్కడెక్కడ వైద్యం తీసుకున్నారు అనేది స్టడీ చేయండి ఒకసారి మీరు.
ఓకే. అందులో నాణ్యమైన వైద్యం అందకనే అంత దూరము
అందుకని రోగాలు ముదిరిపోతున్నాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంజిఎంకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడుగా బాగుపడాలంటే అవుతుందా అండి? కొన్ని బాగా కాంప్లికేట్ అయిపోయిన తర్వాత అప్పుడు అది ఎంజిఎంకి వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చినా కాంప్లికేట్ అయిన తర్వాత కష్టమవుతుంది, సర్వ్ అవుతుంది.
అది కాని పని. సర్వైవ్ తక్కువ
చనిపోతే చనిపోయిండు అనే దాంతో వైలెన్స్ పాల్పడుతున్నారు.
వాడతారు.
చనిపోకపోయినా బాగుపడ్డతనేమో ఏదో బాగు చేసిండు కానీ లక్షలు లక్షలు ఖర్చు అయినాయని చెప్పేసి అట్లా.
మళ్ళీ అదొక నేమ్.
సో మా మీద ఏమవుతుందంటే ఈ వాయిలెన్స్కు కారణం ఏంటంటే ఈ అశాస్త్రీయమైన వైద్యాలు, అన్క్వాలిఫైడ్ వైద్యాల వల్ల రోగాలు ముదరడం, దానివల్ల మాకు జబ్బులు ముదిరినాక ఒక్కోసారి చేయి దాటిపోయిన పరిస్థితి వస్తుంది. దానివల్ల గొడవలు అవుతున్నాయి. ప్లస్ అసలు వైద్యం మా డాక్టర్స్ మీద విలువ లేకుండా, అంటే సరైన రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
అంటే ఇప్పుడు రెస్పెక్ట్ అంటే సార్ కొంతమంది చెప్పేది అంటే ప్రజల నుంచి వచ్చేది, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే బాగా డబ్బులు అవుతున్నాయి, గవర్నమెంట్లో ఏమో సౌకర్యాలు లేవు. నేను అదే అడిగా, గవర్నమెంట్లో సౌకర్యాలు లేదని మీ జడ్పీటీసీనో మీ ఎమ్మెల్యేనో మీ ఎంపీనో మీరు అడగడానికి ఏంటి అంటే వాళ్ళు ఏడ దొరుకుతారు సార్ మాకు అనేది స్ట్రైట్ ఆన్సర్ చేస్తున్నారు వాళ్ళు. మరి ఈ పరిష్కార మార్గాలకి ఎలా?
మీరు ఇప్పుడు కరెక్ట్ క్వశ్చన్కి వచ్చారు.
సార్.
ప్రభుత్వ వైద్యమేమో సరిగా లేదు, వాళ్ళకి అందుబాటులో లేదు.
రైట్. లేదు.
వాళ్ళ ప్రజా ప్రతినిధులేమో దొరుకుతారు, దొరకరు, అదొక వాళ్ళకి దొరికినా కానీ నీకు ప్రభుత్వ వైద్యము ఎక్కడికక్కడ అందుబాటులో ఉంటే, ఇప్పుడు మనకు వైద్యము మూడు రకాలండి, Primary, tertiary, secondary, tertiary.
వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళు. okay. సరే సరే. అవును.
సో అసలు టెరిషరీ అనేది చాలా తక్కువ అవసరం పడాలి మనిషికి.
అవును. అవును.
టెరిషరీ
ప్రైమరీ లెవెల్లోనే 70% అయిపోవాలి.
అయిపోవాలి, ప్రైమరీ సెకండరీలనే 90% అయిపోవాలి, ఒక 10% టెరిషరీ కేర్కి రావాలి.
అవును. అంటే అయిపోవాలా. టెర్షియల్ కేర్కి రావాలి. అవును.
కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ ప్రైమరీ సెకండరీ వైద్యము లేకపోవడం వల్ల ఎక్కువ శాతం లాస్ట్ టెరిషరీ కేర్ కోసం ఆ సమయం వచ్చిందాక రావడం జరుగుతుంది.
అవును. అంతే.
అది ప్రభుత్వం డబ్బు లేని వాళ్ళు ప్రభుత్వం పోతుండ్రు, డబ్బున్న వాళ్ళు ఇంతో అంతో సరే అప్పు సప్పు చేసుకుందాం చేద్దాం. డబ్బులు వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వ వైద్యముకే వెళ్ళాలి. మన దగ్గర మన సమాజంలో వాస్తవంగా మన ఆర్థిక స్తోమతను బట్టి ఆలోచిస్తే 75% పైన ప్రజలు ప్రభుత్వ వైద్యం వరకే
అవును. అవును.
వెళ్ళవలసిన వాళ్ళు కానీ మనకు అక్కడ పోతే పని జరగదు.
అవును. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు మన ఎంజిఎం ఉందండి, ఆడికి పో అబ్బో ఎంజిఎం అనగానే ఎంజిఎం పోతామా సార్, ఎంజిఎంలో అవుతుందా సార్ అంటారు.
అవును.
అరే ఎందుకయ్యా మరి ఎంజిఎంలో వైద్యం కాదు మరి అంటే మరి ఎట్లా మరి డబ్బులు ఖర్చు అవుతాయి కదా అంటే ఇక ఏమైనా చేసి అమ్ముకోని ఏదైనా అమ్ముకోనైనా చేసుకుంటాం సార్
నెగిటివ్ థాట్. అంటే they are mentally prepared.
అంటే చూడండి ఎట్లాంటి పరిస్థితి అంటే ఇప్పుడు వాళ్ళకు ప్రభుత్వ వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల ఇక ఏమైనా మంచిది చావని బ్రతుకుని పైసలు అయితే మన దగ్గర లేవు, మన దగ్గర వెళ్ళదు అనుకున్నాడే ఎంజిఎం పోతాడు.
అవును. అవును.
ఇక ఏమాత్రం అప్పు సప్పు లేకపోతే అవసరమైతే ఇంత భూమి అమ్ముకుంటా ఏదైనా అమ్ముకుంటా అన్నాడు ప్రైవేట్ వస్తాడు.
అవును.
వచ్చినాక ఏమవుతుందంటే వచ్చిన ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక మన హుజురాబాద్ దగ్గర ఒక మన అన్ని వచ్చింది మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో మెట్టపల్లి పేషెంట్.
అవును. ఆ, ఆ, ఆ. అవును. అవును. మెట్టుపల్లి అవును.
అది యాక్చువల్గా గ్యాస్ట్రోఎంట్రైటిస్ కేసు.
ఓకే.
తప్పుడు వైద్యం చేసిండు అక్కడ.
రైట్.
తప్పుడు వైద్యం చేయడం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అయినాయి.
ఓకే.
కిడ్నీస్ ఎఫెక్ట్ అయిన తర్వాత కంప్లీట్గా బ్యాడ్ అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ అడ్మిట్ అయ్యిండు. అడ్మిట్ అయిన తర్వాత అది చాలా డయాలసిస్, చాలా కాంప్లికేటెడ్ కేసు.
కాంప్లికేటెడ్. అవును.
అది దానికి ఎంత డబ్బు ఖర్చు అయ్యింది చెప్పండి? ఎంత డబ్బు ఖర్చు కావాలి? అవుతుంది. ఒకవేళ పెట్టుకున్నాడు, అమ్మిండు, పెట్టుకున్నాడు, ఏదో చేసిండు, అప్పు తెచ్చిండు, పెట్టుకున్నాడు. ఒకవేళ దురదృష్టవశాత్తు అన్ని పెట్టుకున్న తర్వాత కూడా దక్కలేదు ప్రాణం,
అంటే అది చేయి జారిపోయింది. అంటే అవును.
దారిపోయింది, కాంప్లికేట్ అయ్యిండు, మొత్తం కిడ్నీస్ ఫెయిల్యూర్ అయినాయి, చేయి దాటిపోయింది కనుక చనిపోయిండు.
అవును. అవును. అవును.
చనిపోయినాక మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినాం, అయినా పేషెంట్ చచ్చిపోయిండు, వీళ్ళు పేషెంట్ చంపిండ్రు అనేది వస్తున్నది.
ఓకే. ఓకే.
చూడండి ఎట్లొస్తుందంటే సమస్య తయారైందేమో అక్కడ, బదనాం మోసేదేమో మేము.
అవునవునవునవును. అవును. రైట్.
బ్రతికిస్తే బ్రతికిండు కానీ బ్రతికిండు కానీ అబ్బో లక్షలు లక్షలు పోయినాయి, లక్షలు దోపిడీ చేసిండ్రు అనే మాట వస్తుంది.
లక్షలు తీసేసుకున్నారు అనేది ఒక వార్డు.
బ్రతకకపోతేనేమో లక్షలు తీసుకున్నారు కూడా, మా తీసుకొని కూడా ప్రాణం రక్షించలేదు, ప్రాణం పోయింది, దాంతో దాడి.
అవును. ఓకే.
ఇక దాంతో ఇట్లాంటి వాళ్ళ డాక్టర్స్ మీద వీళ్ళు కమర్షియల్ అయిపోయినరు, ఇట్లా అయిపోయినరు, అట్లా అయిపోయినరు అని చెప్పేసి మా మీద ఒక అపనమ్మకం, ఒక గౌరవం లేకపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును సార్. ఈ దాడులంటే ఈ సందర్భంగా నాకు తెలిసి కరీంనగర్లో 2008లో ఎల్ రామరెడ్డి కరీంనగర్ IMA డాక్టర్లు the strong protection అంటే ప్రొస్టేషన్ చేసి, ప్రొజెస్టేషన్ చేసి, స్ట్రైక్ చేసి అప్పుడు ఒక జీవో తెచ్చినారు కదా సార్, అప్పుడే కదా?
యాక్చువల్గా జీవో వచ్చింది రాజశేఖర రెడ్డి పీరియడ్లో
అదే ఇప్పుడు ఎల్ రామరెడ్డి వీళ్ళందరూ కరీంనగర్లో అంతకుముందే
వచ్చింది, అంతకు ముందే వచ్చింది, ఎల్రామ్ రెడ్డి గారి ఇష్యూ కన్నా ముందే వచ్చింది. మాకు జీవో వచ్చింది 2011.
2011. ఓకే.
2011లో మాకు వచ్చింది. తర్వాత యాక్ట్ కింద కన్వర్ట్ అయింది.
మరి ఇంత గొడవలు
ఇప్పుడు ఒక్కటి ఎంత యాక్ట్ వచ్చినా ఏమొచ్చినా ప్రజలకి ఒక అభిప్రాయం అనేది మా ప్రొఫెషన్ మీద, మా మీద ఒక చెడు అభిప్రాయంలో ఉంటున్నారండి.
ఓకే, మెంటల్గా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు, ఫిక్స్ అయిపోయారు.
మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. నేను అదే చెప్తాను. ఇప్పుడు క్లాసికల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మెట్పల్లి పేషెంట్ది క్లాసికల్ ఎగ్జాంపుల్.
అవును అవును అవును
ఇప్పుడు ఆ పేషెంట్ ఏమైందో మరి రిజల్ట్ ఇంకా తెలియలేదు.
అవును.
ఆ పేషెంట్ బ్రతికితే విపరీతమైన ఖర్చు అయిందని చెప్పేసి ఆ హాస్పిటల్, ఆ డాక్టర్స్ బదనాం వస్తారు.
ఓకే.
చనిపోతే అక్కడ దాడి చేస్తారు, ఇన్ని పైసలు ఎందుకు, మా పైసలు తీసుకొని ప్రాణం రక్షించలేదు అనేది.
రైట్. అవును.
సో ఇది ఇది ఈ దీని వలన ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. ప్రజలకు మాకు మధ్యలో ఒక పెద్ద అగాధం సృష్టించబడింది.
అడు అడు
ఇప్పుడు అపనమ్మకం, ఒక పెద్ద గ్యాప్ వచ్చేసింది.
అపనమ్మకం క్రియేట్ చేస్తారు. అవును
నేను ఏమంటున్నానంటే క్వాలిఫైడ్ వైద్యము, మంచి వైద్యము, ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ ఒక చక్కగా చక్కగా సిస్టమేటిక్గా నడిచే పరిస్థితి ఉంటే ఇట్లాంటి పరిస్థితులు రావు.
అవును. అది ఎన్విరాన్మెంట్ చేయాలి. అప్పుడు ఆ ఎన్విరాన్మెంట్ చేసినప్పుడు ఎవరైతే ఆర్థిక స్తోమత ఉంటుందో వాళ్ళు ప్రైవేట్కు కార్పొరేట్కు వెళ్ళొచ్చు. దానికి ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఏమి బాధ్యత వహించదు. ఇప్పుడు ఈడ మీరు అన్నట్టు ప్రైమరీ తర్వాత సెకండరీ లెవెల్లో కనుక గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ఈ అన్ని మెడికల్ కాలేజీలకు అనుసంధానం చేస్తే that is good అనేది.
ఇప్పుడు ఏమవుతుందంటే సమస్య ఎక్కడ వస్తుందంటే క్వాలిఫైడ్ వైద్యము ప్రైవేటు, ప్రభుత్వ అంతటా ఏర్పాటైందనుకోండి, చాలా వరకు మనకు ఆ లెవెల్లోనే అయిపోతాయి.
అవును అవును. రైట్.
ఏదైనా కాకపోతే అప్పుడు ప్రభుత్వం కూర్చే వాళ్ళు, అంటే ఎవరైతే బీదరికంతో ఉన్న వాళ్ళైతే ప్రభుత్వ హాస్పిటల్ వెళ్తారు.
అవును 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 అవును.
నిజంగా పెట్టుకునే వాళ్ళైతే అప్పుడు పెట్టుకునే శక్తి ఉన్న వాళ్ళైతే ప్రైవేట్కి వెళ్తారు.
ఎఫర్ట్ ఉన్న వాళ్ళు ప్రైవేట్కి వెళ్తారు. అవును.
అప్పుడు ఏమవుతుంది, ఇబ్బందులు అనేది రావు ఇక.
రైట్.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడున్న పరిస్థితి ఏమవుతుందంటే అసలు యాక్చువల్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చే పేషెంట్లలో 75% పైన ప్రైవేట్ హాస్పిటల్స్కు రావాల్సిన వాళ్ళు కాదు.
ఓకే. ఓకే. ఓ, ఈ క్వశ్చన్ మనం ఆలోచించాల్సిందే, బాగా ఆలోచించాలి.
వాళ్ళ ఆర్థిక స్తోమత. ఇది మీరు బాగా ఇక్కడ స్టడీ చేయండి.
అవును అవును.
మీరు ఇవాళ టాప్ మోస్ట్ హైదరాబాద్ కాలేజ్ యశోద తీసుకోండి, ఇలా అపోలో తీసుకోండి, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి స్టడీ చేయండి.
ఓకే.
ఇంతకుముందు ఒక క్వశ్చన్ చెప్పిన హాస్పిటల్లో ఎక్కడెక్కడ వైద్యం చేసుకున్నాక
ఏ దశలో వస్తున్నారు?
ఏ దశలో వస్తున్నారు అనేది ఒకటి స్టడీ చేయండి.
Okay.
Plus private hospital, corporate హాస్పిటల్లో, పెద్ద పెద్ద హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లను స్టడీ చేయండి.
రైట్. అవును. Okay.
They are not at all eligible. వాళ్ళకు not deserved. వాళ్ళు అంటే వాళ్ళకు వచ్చే ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కాదు.
అవును. కాదు కానీ
ఆల్మోస్ట్ 75%. కానీ ఎందుకు వస్తుందంటే ప్రభుత్వ వైద్యము, ప్రభుత్వ హాస్పిటల్స్ పోతే వైద్యం అందదు.
ఒక అంటే అపనమ్మకం, ఇక అపనమ్మకం అంతే.
అపనమ్మకం అసలు వాస్తవం, అపనమ్మకం కూడా కాదు, అక్కడ ఉన్న పరిస్థితి అది.
అవును. అవును.
ఇప్పుడు ఇవాళ మన ఎంజిఎం పోయి చూస్తామండి, మన హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ పోయి చూడండి, ఉస్మానియా హాస్పిటల్ పోయి చూడండి.
ఎన్విరాన్మెంట్. అవును. ఓకే.
అక్కడ ఒక్కోసారి బెడ్సే సరిపోవు, ఓసారి కింద మండ పెట్టడం.
అవును. అవును.
అసలు ఇప్పుడు నీకు ఇప్పుడు డాక్టర్సు, నర్సింగ్ స్టాఫ్ అందరూ పనిచేయడానికి ఎవరైనా మనిషే కదా. పని చేయడం అనేది వాళ్ళు ఎంతవరకు పని చేయగలుగుతారు, ఎంతవరకు మంచి సర్వీసెస్ అందించగలుగుతారో అంతవరకే.
అవును.
అంతకు మించి పేషెంట్స్ ఉన్నప్పుడు చేయలేరు.
అవును.
చేయలేకపోవడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది, పేషెంట్స్కు నష్టం జరుగుతుంది.
అంతే కదా, నష్టం జరుగుతుంది. అవును.
అట్లా జరుగుతుంది అన్నట్టు. అందుకోసం నేను, మీరు ఇంతకుముందు ఒక ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న.
సార్.
నేను ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మీరు
అవును.
ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పేసి మీరు ఏదైతే చెప్పి ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేశారో, ప్రజాపాలన అంటే ప్రజలకు, సామాన్య బీద మారుమూల ప్రాంతాల ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడం ప్రజాపాలనలో మొట్టమొదటి భాగం అవుతుంది.
అవును. చేసినారు. అవును.
మొట్టమొదటి భాగం అది. నువ్వు కార్పొరేట్ వైద్యం అనేది ఆ విషయం అది ఆటోమేటిక్గా అవసరం వచ్చినప్పుడు వస్తారు.
అవును.
కానీ నువ్వు first at the door step నాణ్యమైన వైద్యం అందించడం అనేది అది నిజమైన ప్రజాపాలన. దాని గురించి ఆలోచన చేయమని కోరుకుంటున్నా.
అంటే ఎందుకంటే మన దగ్గర 70% బిలో పవర్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు అగ్రికల్చర్ పీపుల్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కావచ్చు, మనం కనుక నాణ్యమైన వైద్యం ఇస్తే వాళ్ళ ఆర్థికంగా స్తోమత కూడా ఇబ్బంది కాదు, రెండోది వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది.
ఇప్పుడు నిన్న మొన్న చూశాను, మన supreme court chief justice Chandrachud గారు వారు చెప్పిన విషయం, వారి స్టేట్మెంట్ నిన్న చూశాను, నేను ఫోటో కూడా తీసుకున్నాను.
okay.
ఈరోజు ప్రజలు వైద్యం పేరు మీదనే దాదాపు 70% ఖర్చు పెడుతున్నారు.
అవును. వాస్తవం. వాస్తవం. వాస్తవం.
వైద్యం పేరు మీద ఖర్చు పెడుతున్నారు అంటే నీకు అయితే అంటే దేనికి అంటే ప్రభుత్వ వైద్యం లేకపోతేనే కదా.
అవును. అవును. ఈ సర్వే నేను కూడా చదివినాను సార్. కరెక్టే.
ఇప్పుడు ప్రభుత్వ వైద్యం ఉంటే ఈ పరిస్థితి రాదు, ఈ పరిస్థితి రాదు.
ప్రభుత్వ వైద్యము ఇప్పుడు రాదు కదా. ఇప్పుడు ఇంకోటండి, ఆరోగ్యశ్రీ అని పెట్టారు. ఇవాళ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలు చేసామని వీళ్ళు అంటున్నారు.
అవును
నేను అంటున్నా అసలు నాకు విచిత్రం అనిపించింది అంటే, ఇప్పుడు ఆరోగ్యశ్రీని పెట్టి దానిలో కొన్ని జబ్బులే ఉంటాయి,
అవును, ఇన్వాల్వ్ చేశారు, గుర్తిస్తారు.
కొన్ని జబ్బులే గుర్తిస్తారు. అంటే మనిషికి జబ్బు అనేది ఆ జబ్బే రావాలా?
అట్లా ఉండదు కదా, అట్లా ఉండదు.
అట్లా ఉండదు కదా, ఏ జబ్బు అయినా రావచ్చు కదా.
అవును అవును అవును
అసలు ఇంకో నాకు విచిత్రంగా అనిపించింది అంటే, గిన్ని లక్షలు గీ జబ్బు అని పెట్టడం ఏంటండి?
అవును. టైం బాండు, రేట్ బాండ్ అనేది కొట్టకూడదు.
అసలు మనిషికి ఏ జబ్బు అయినా రావచ్చు, ఎంత ఖర్చు అయినా కావచ్చు, దానికి ఖర్చుకు లిమిట్ ఉండకూడదు.
రైట్ రైట్
జబ్బుకి పలానా జబ్బే రావాలని అనేది ఉండకూడదు.
రైట్
ఏ జబ్బు వచ్చినా ఎంత ఖర్చు అయినా ప్రభుత్వము వైద్యం చేయించాలి బీదవాడికి.
రైట్.
వాళ్ళ మనకు ఎవరైతే డబ్బులు పెట్టుకునేవాడు, ఖర్చు పెట్టుకునేవాడు అయితే అది వాళ్ళ గురించి we are not bothered.
వాళ్ళని ఏమనలేము మనం. Right.
కానీ అసలు నాకు ఇది ఒక స్కీము, దీంట్లో ఈ జబ్బులు, గింత గింత పరిమితి, అది నాకైతే I don't understand.
అవును అవును అవును.
అది కేవలం అంటే ఎటు చేసి మళ్ళా ఓట్ల కోసమే అండి ఆలోచన చేసేది. ఇది చేసిన అది కాదు, ప్రజల కోసం.
కానీ ఇప్పుడు అది ప్రజలకు అర్థం కావట్లేదు సార్.
అది అర్థం కావట్లేదు.
రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు మీరు చక్కటి కార్యక్రమం ముందటేసుకున్నారు, IMA నుంచి మీరు నడుం బిగిస్తూ ఉన్నారు.
ఎస్,
ఒకవేళ కనుక IMA నుంచి లేదు యాజ్ ఏ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్గా ప్రజా వైద్యం కొరకు, ప్రజలకు నాణ్యమైన వైద్యం కొరకు మీరు ఒక రూట్ మ్యాప్ అయితే చేసుకోండి సార్. ఆ రూట్ మ్యాప్ సరే, ఇప్పుడు మీరు కష్టపడ్డది మీకు ఫలితం రాకపోవచ్చు, కానీ నెక్స్ట్ జనరేషన్లో బాగుపడతాయి కదా ఇప్పుడు.
మనము ఏది చేసినా ముందు చూపుతోటి ముందు ముందు తరాల కోసమే.
అవును
ఇవాళ చేసిన పని ఇవాళ ఈ రోజు కొరకే కాదు, మనం ఈ రోజు సంపాదించింది ఈ రోజు కోసమే కాదు, మనం ఏ పని చేసినా ముందు తరాల కోసం ఆలోచించి చేయాలి.
అవును, కాదు
అది నేను వైద్యం విషయంలో నాణ్యమైన వైద్యము అందరికీ అందుబాటులోకి రావాలి అనే ఆ ధ్యేయంతో నేను మీ అందరి సహకారంతో ముందుకెళ్తాను.
sir. Thank you sir, thank you.
Thank you, thank you, thank you,
నేను కూడా కోరుకునేది ఏంటంటే నాణ్యమైన వైద్యం రావాలంటే అది మీలాంటి డాక్టర్స్, అందులో సీనియర్ డాక్టర్స్, ఎందుకంటే మీరు బాధ్యతగా వ్యవహరించి రాబోయే డాక్టర్లకి ప్రజలకి మంచి నాణ్యమైన వైద్యం అందించాలని. రెండోది మీ రూట్ మ్యాప్, అంటే మీరేదో స్వార్థం కొరకు, మీకు స్వార్థం అవసరం ఉంటే ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు, లేదు ఇంకేదో చేసుకునేవాళ్ళు. కానీ ఈ నడుం బిగించినందుకు నేను ప్రేక్షకుల తరఫున, లేదు మన దగ్గర ఉన్నటువంటి అధికారుల తరఫున నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీరు అడుగు ముందే వేయండి సార్. వీళ్ళందరినీ నేను మీ అనుకుండి నడిపించడానికి నా వంతు కృషి నా మీడియా తరఫున మీకు నేను ఎల్లవేళలా 24 గంటలు అందుబాటులో ఉంటాను sir. Thank you sir, thank you, thank you.
thank you. ధన్యవాదాలు. Thank you.